అందరికీ నమస్కారం. ఆగస్టు నెలలో కుంభరాశి వారికి భారీ ప్రమాదం. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా మీకు జరగబోయేది ఇదే. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి ఆగస్టు నెలలో కుంభరాశి వారికి భారీ ప్రమాదం ఎలా జరగబోతోంది? వీరి యొక్క గ్రహస్థితిలో ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు? ఇక నుంచి మీ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు మీకు మా స్మాల్ రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్గా అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఇప్పుడు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందిన వారవుతారు. జ్యోతిష్యం, రాశి ఫలాలు విశ్వసించేవారు మనలో చాలా మంది కూడా ఉంటారు. దిన, వార, నెల ఫలాలను చూసిన తరువాతే తమ రోజువారీ కార్యకలాపాలను స్టార్ట్ చేస్తూ ఉంటారు. వాటికి అనుగుణంగానే ఏదైనా కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ ఆగస్టు నెలలో కుంభరాశి వారికి భారీ ప్రమాదం అనేది పొంచి ఉంది. వీరి యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు. ఆగస్టు నెల కుంభరాశి గల జాతకులకు అంత మంచిగా లేదని చెప్పుకోవాలి. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చికాకులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆవేశపూరితమైన నిర్ణయాలకు మీరు దూరంగా ఉండండి. మీ రాశి యొక్క స్థానం నందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు దూరంగా ఉండటం బెటర్. అలాగే ఫ్యామిలీ విషయాల యందు కూడా చికాకులు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనుల యందు ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. వీలైనంత వరకు కూడా ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. కుంభరాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వల్ల ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలను పొందబోతున్నారు. ఇకపోతే కుంభరాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి. ఆగస్టు నెలలో కుంభరాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా మీకు జరగబోయేది ఇదే. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే ఉంది. మీ గ్రహస్థితిలో మార్పు వల్ల ప్రమాదం అనేది జరగనుంది. ప్రమాదం ఏ రూపంలో అయినా రావచ్చు. కాబట్టి ఎక్కువగా అనారోగ్యం రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని బక్క చిక్కి చావుదాకా వెళ్తారు. ఎప్పటి నుంచో మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి.
ఆరోగ్యంపై మరింత కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. హెల్త్కి సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయాలి. అలాగే మీకు కుదిరితే గనుక మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఓసారి జ్యోతిష్య పండితులకు చూపించుకోండి. ఇకపోతే అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఆరోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏది కూడా ముఖ్యం కాదు కాబట్టి డబ్బు ఖర్చు చేయడంలో వెనుకడుగు వేయకండి. మీకు ఈ ఆగస్టు నెలలో ఆరోగ్యం క్షీణించవచ్చు. దీనివల్ల కుంభరాశి వారు మరణ అంచుల దాకా వెళ్తారు. అలా కాకుండా ఈ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవాలి అనుకుంటే ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను తప్పకుండా పాటించి మీ ప్రాణాలను కాపాడుకోండి. కుంభరాశి యొక్క పరిహారాలు ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, అలాగే జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను సైతం తొలగించుకోవడానికి కుంభరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను పాటించి చూడండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశిలో పుట్టినవారు, ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రంలో వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులుగా చెప్పుకోబడుతున్నాయి. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే అంతా కూడా శుభం కలుగుతుంది. నీల రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్టు ధరించడం కూడా మీ వైపునకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని సైతం ఆకర్షిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిదిగా చెప్పబడుతున్నాయి. కుంభరాశికి చెందిన వారి యొక్క జాతకంపై శని గ్రహం ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి ఏ రోజులు కలిసి వస్తాయంటే గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుణ్ణి పూజించండి, మీకంతా కూడా మేలే జరుగుతుంది. ఇకపోతే ఆదివారాలు అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాల భైరవ స్వామికి పూజించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి మీ వంతుగా ప్రయత్నించండి మరియు వారికి ఏదైనా దానం కూడా చేయండి. ఇకపోతే సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం, ప్రతి సప్తమి రోజు కూడా తప్పకుండా నీటిని సమర్పించండి. ఇకపోతే అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం, చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ శరీరంపై బంగారం ధరించడం మీకు మంచి అదృష్టాన్ని తెస్తుంది కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతలను ఆకర్షించడానికి గోల్డ్కు సంబంధించిన ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండటానికి వీలైనంత ఇదిగా ప్రయత్నించండి. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతూ ఉండటాన్ని మీరే గమనిస్తారు. ఇకపోతే కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతను మీ వైపునకు ఆకర్షించేలా చేస్తుంది. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు, పేదవారికి ఆహారాన్ని అందించండి. ఇకపోతే మీరు శనివారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు మాత్రం పండ్లు తినొచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్ వంటివి. ఇకపోతే కాఫీలు, టీలు, పాలు మొదలైనవి కూడా తాగొచ్చు. సాయంత్రం వరకు ఉపవాసాన్ని పాటించి రాత్రిపూట మీకు నచ్చిన ఫలహారం దేన్నైనా తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట బలం అనేది పెరుగుతుంది. మీకు పొంచి ఉన్న ఆ భారీ ప్రమాదం నుంచి మీరు చాలా చక్కగా బయటపడతారు. ఈ విధంగా ఆగస్టు నెలలో కుంభరాశి వారికి జరగబోయే భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాల్లో ఏదో ఒకటి మీకు నచ్చిన కొన్ని వాటినైనా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకంతా మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందు మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.